ఈరోజు మనం రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి విశాఖపట్నానికి ఒక ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాం. అది కూడా తిరుమల ఎక్స్ప్రెస్లో. ఇప్పుడు మనం రాజమండ్రి రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ నెంబర్ 3 మీదకి అది ఉన్నాము. స్టేషన్ బయట నుంచి మొదలెట్టాము నేను ఈరోజు డైరెక్ట్గా స్టేషన్లోకి వచ్చేసా. చూద్దాం మన ట్రైన్ వచ్చాక. మనకి ప్లాట్ఫామ్ నెంబర్ 4 మీదకి ఇప్పుడు ఒకేసారి తిరుపతి నుంచి 2 బళ్ళు అయితే రాబోతున్నాయండి. ఒకటేమో మన తిరుమల ఎక్స్ప్రెస్, ఇంకొకటేమో డబల్ డెక్కర్. అది ప్లాట్ఫామ్ నెంబర్ 4 మీదకి వస్తుంది. చూద్దాము రెండో ఏ టైంకి వస్తాయి అనేది. ఇప్పుడు విశాఖపట్నానికి మనకి యాప్ 7 లోకోమోటివ్ మన విశాఖపట్నం దాకా అయితే ఫుల్ చేయబోతుంది. చూద్దాం మనం. మనకి వెనకాల డబల్ డెక్కర్ ఉందండి, దాన్ని చూస్తుందాం అనుకున్నా. అయితే మనల్ని కడియం తీసుకెళ్ళక పెట్టేసి దాన్ని పంపిస్తాడు డబల్ డెక్కర్. ఈరోజు మనకి అన్నీ క్రాసింగ్లే క్రాసింగ్లే. విశాఖపట్నం వెళ్ళేదాకా 12 అయిపోద్ది ఈ ట్రైన్. 6 గంటలకు ఎక్కితే 6 గంటలకు దిగుతాం విశాఖపట్నం వెళ్ళేసరికి. 200 కిలోమీటర్లకి 6 గంటల జర్నీ. ప్లాట్ఫామ్ నెంబర్ 3 మీద నుంచి మన ట్రైన్ అయితే బయలుదేరిపోయిందండి. మనం నెక్స్ట్ ఆగేది కడియం, కడియం తర్వాత అనపర్తి, ద్వారపూడి, అనపర్తి, సామర్లకోట రైల్వే స్టేషన్లో మన ట్రైన్ అయితే ఆగుద్ది. అసలుకైతే ఈరోజు వెళ్ళడానికి ఒక మెయిన్ రీజన్ అయితే ఉందండి. విశాఖపట్నం నుంచి ఒక ట్రైన్ ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నా. చూద్దాం, మనకి టైం బాగుంటే అది దాన్ని దొరుకుద్ది, లేదంటే కనుక అది ఎక్స్ప్లోర్ చేయకుండా రావాల్సి వస్తుంది. మనం బయలుదేరిన తర్వాత మనం ఆగిన మూడో స్టాప్ ఇది. అంటే రాజమండ్రి దిహాస్తే రెండో స్టాప్ అండి. మనం కడియం రైల్వే స్టేషన్ స్కిప్ కొట్టేసాం. ఇప్పుడు ద్వారపూడి రైల్వే స్టేషన్కి అయితే మనం వచ్చాము. అటువైపు జనాలు ఎక్కుతున్నారు కదా, దానికి మళ్ళీ మనం వీడియో తీసామంటే అదొక గోల. అనపర్తి రైల్వే స్టేషన్ దగ్గరికి మనకు ఒక కర్వ్ అయితే కొడుతుందండి మన ట్రైను. రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అయితే అవుతున్నాం. మనల్ని ఇందాక ఓవర్టేక్ అయితే కొట్టింది అనుకున్నాక, బట్ కొట్టలేదు. ఈ మధ్యలో సామర్లకోట మధ్యలో ఎక్కడైనా కొట్టచ్చు మనకి డబల్ డెక్కర్. చూద్దాం ఎంత దూరంలో కొట్టచ్చు అనేది. మన train Anaparthi railway station platform number 3 మీదకి అయితే వచ్చిందండి. ప్లాట్ఫామ్ అటువైపు వచ్చింది. ట్రైన్ అయితే ఖాళీ లేదు కాబట్టి మనం అటువైపుకి వెళ్దాం. ఆల్రెడీ ప్లేస్ వచ్చింది. ఇంకా కిటికీ దగ్గర ప్లేస్ ఉన్నప్పుడు ఇంకా అక్కడ దాకా వెళ్ళి తీయాల్సిన అవసరం ఏముందనుకోండి. ఇప్పుడు మనకు ఒక మన అందమైన వందే భారత్ ఇక్కడ క్రాస్ అవ్వబోతుంది. బిక్కవోలు రైల్వే స్టేషన్ మనకు సిగ్నల్ ఇస్తాడు. మన వందే భారత్ దగ్గరికి వచ్చింది. చూద్దాం మనకి ఇప్పుడు ఏమైనా ఇక్కడ క్రాస్ ఓవర్ అవ్వచ్చు. దీని ముందు రైల్వే స్టేషన్ ఉంది మేడపాడులో. బిక్కవోలు రైల్వే స్టేషన్ ఇలా వచ్చాడు, ఒక్క నిమిషం లోపే ఆపేశాడు. మనకి వందే భారత్ మిస్ అయిపోయిందండి. వీడియో రికార్డ్ చేసా అనుకున్నా, బట్ క్యాన్సిల్ అయిపోయింది అది. మన వందే భారత్ని చూపిద్దాం అనుకున్నాను, కానీ చప్పమని దూరిపోయింది ఒకేసారి. ఇలా ఫోన్ రికార్డ్ చేసి ఉంచా, అది ఆగిపోయింది. మేడపాడికి బిక్కవోలుకి మధ్యలో మనకి ఫస్ట్ హై స్పీడ్ క్రాసింగ్ పడిందిరా బాబు వాటర్ అనుకున్న క్రాసింగ్, బట్ అది మిస్ అయిపోయింది మనకి. సామర్లకోట రైల్వే స్టేషన్కి మనం అయితే వచ్చామండి. మనకి డబల్ డెక్కర్ దీని వెనకాలే ఉంది.
ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ 3 నుంచి ఏదో ట్రైన్ పాస్ అయిపోతుంది ఇక్కడ. అయితే ఆగదు ఇది, ఏం ట్రైనో మరి, ఆగకుండానే పాస్ అయిపోతుంది అది. ఏం ట్రైన్? SMVT Howrah. ఇప్పుడు హౌరా నుంచి SMVT Bengaluru అయితే వెళ్తుంది ఆ ట్రైను. బాబోయ్, ఈ ట్రైన్కి ఇక్కడ చాలా మంది ఉన్నారండి, ఫుల్ అయిపోద్ది ఈ ట్రైన్ ఇక్కడ. ఇప్పటిదాకా ఖాళీగా వచ్చింది కానీ ఇక్కడ ఫుల్ అయిపోద్ది, చాలా దూరం ఉన్నారు జనాలు ఇక్కడ. సామర్లకోట రైల్వే స్టేషన్లో మనకైతే కనుక ఇప్పుడు వచ్చిందండి అది డబల్ డెక్కర్ వస్తుంది చూసారా. అవతల నుంచి ఏదో ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది, వ్యాప్ 7 లోకో. ఏట్రా అక్కడ ఆడుకుంటున్నారు, దూరంగా వెళ్ళండి, దూరంగా వెళ్ళండి, ఆడుకుంటున్నారు ఏంట్రా నాయన ట్రైన్తోనే. డబల్ డెక్కర్ ఎక్స్ప్రెస్ వచ్చింది చూడండి. అది ఎంత చిన్న ట్రైన్ అంటే ఏక 7 బోగీలు 8 బోగీలు ఉంటాయేమో అంతే. మన ట్రైన్ బయలుదేరిన తర్వాత ఫస్ట్ క్రాసింగ్ అయితే పడిందండి, అది కూడా డబల్ డెక్కర్తో సామర్లకోట రైల్వే స్టేషన్లో. వ్యాప్ 7 లోకోతో వెళ్ళిపోతుంది విశాఖపట్నం తిరుపతి డబల్ డెక్కర్. ఈ డబల్ డెక్కర్ అంటే చూడండి, దీనికి ఒక పైన ఒక కూపి కింద ఒక కూపి ఉంటుంది అనమాట. మొత్తం అంతా లలిత జ్యువెలరీతోనే నింపేశాడు ట్రైన్ అంతా కూడా. అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది మన ట్రైన్కి, మనం బయలుదేరిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు మనకు వస్తుంది చూడండి, యశ్వంతపూర్ నుంచి భువనేశ్వర్ వీక్లీ ఎక్స్ప్రెస్ అనేది. ఇప్పుడు ఈడు అంత స్లోగా వస్తున్నాడు అంటే నెక్స్ట్ స్టాప్ దీనికి రాజమండ్రి తర్వాత దువ్వాడ, దువ్వాడ తర్వాత విశాఖపట్నం, మధ్యలో ఎక్కడా కూడా ఆగదు.
తిన్నగా వెళ్ళిపోతుంది.
భువనేశ్వర్ ఎక్స్ప్రెస్.
ఇది ఆగదట.
ఇది యశ్వంతపూర్ కాదు, రామేశ్వరం భువనేశ్వర్ సూపర్ ఫాస్ట్.
తిన్నగానే.
రాజమండ్రి తర్వాత దువ్వాడ, దువ్వాడ తర్వాత విశాఖపట్నం, మధ్యలో ఇంకెక్కడ ఆగదండి ఇది ట్రైన్ అయితే.
తిన్నగానే.
గూడ్స్ ట్రైన్ అయితే పాస్ అవుతుంది మనకి ఇక్కడ. మన ట్రైన్ తప్ప అన్ని ట్రైన్లు పంపిస్తున్నాడండి. మీకు అక్కడ ఒక లైన్ కనిపిస్తుంది చూసారా, అది మనకి కాకినాడ జంక్షన్కి వెళ్ళే లైన్ అండి. మనకి సామర్లకోట ఒక జంక్షన్ రైల్వే స్టేషన్ కదా, మీకు చాలా సందర్భాల్లో చూపించా. ఇప్పుడు ఇంకొక లైన్ చూపిస్తాను. మనకి సామర్లకోట రాకుండా గూడ్స్ ట్రైన్లు అన్నీ డైరెక్ట్ విశాఖపట్నం వెళ్ళాలనుకుంటే కనుక ఆ లైన్ నుంచి అయితే వెళ్ళిపోతాయి. మనకి ఇక్కడ హైవే కనిపిస్తుంది చూసారా, మనకి కాకినాడకి అన్నవరం నుంచి పిఠాపురం మీదుగా వెళ్ళే హైవే అది. ఇప్పుడు మనం పిఠాపురం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. పిఠాపురం అంటే తెలుసు కదా, పవన్ కళ్యాణ్ గారి అడ్డా. పక్క ట్రైన్ మనకు కనిపిస్తుంది సార్, ఇది కార్ క్యారియర్ అండి. లోపల కార్లు కూడా ఉన్నాయి, చాలా పెద్దది.
జనాలు చాలా మంది ఉన్నారు.
9:07 అన్నవరం రైల్వే స్టేషన్కి అయితే మనం వచ్చామండి. ఇప్పటికే మనం ట్రైన్ ఎక్కి 3 గంటల పైన అయ్యింది. వాడి అమ్మ తుని రైల్వే స్టేషన్లో మనకి ఎంతమంది క్రౌడ్ దిగారో చూడండి. తుని రైల్వే స్టేషన్ నుంచి మన ట్రైన్ అయితే బయలుదేరిపోయిందని. మనం నెక్స్ట్ ఆగేది Narsipatnam road railway station. Narsipatnam road railway స్టేషన్కి అయితే ఇప్పుడు మన ట్రైన్ వచ్చింది, చూద్దాం. అనుకోకుండా ఈరోజు ఇప్పుడు మనం నర్సీపట్నం రోడ్ రైల్వే స్టేషన్లో అయితే దిగిపోవాల్సి వచ్చింది. టికెట్ బొక్క విశాఖపట్నం దాకా. సర్లే, నెక్స్ట్ జనశతాబ్ది అంటున్నా, జనసాధారణ ఎక్స్ప్రెస్లో ఇంకొక ట్రైన్ జర్నీ చేద్దాం అనుకున్నా విశాఖపట్నం నుంచి. బట్ చూద్దాం మనకి ఇక్కడ ఏమైనా జనసాధారణ ట్రైన్ ఏమైనా దొరుకుద్దా లేదనేది. నేను యాక్చువల్గా అయితే కనుక ఇప్పుడు నేను ఇక్కడికి వెళ్ళాలి విశాఖపట్నం దాకా. అక్కడి నుంచి విశాఖపట్నం విజయవాడ మధ్య నడిచే జనసాధారణ ట్రైన్ జర్నీ చేద్దాం అనుకున్నా. బట్ ఇంకా ఈ తిరుమల ఎక్స్ప్రెస్లో ట్రైన్ జర్నీ చేసేటికి దెబ్బకి నాకు జర్నీ మీద విరక్తి పుట్టింది. అందుకే ఇంకెక్కడతో లిమిట్ అయిపోయా. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో అంతా కింద కామెంట్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తా ఉంటే కనుక please do subscribe. Thank you for watching. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం.